ప్రభు అయిన యేసుక్రీస్తు ఒక దినాన పంట చేలలో బడి వెళుచూ ఉన్న అనుభవాన్ని లేఖనాల్లో స్పష్టంగా చూడండి. ఆ దినం మరి విశ్రాంతి దినము. ప్రభు యొక్క శిష్యులు పంట చేలలో పడి వెళ్ళుచున్న సందర్భంలో మరి ప్రభువుతో కూడా ఉన్నారు. ఆ పంట చేలలో కొన్ని వెన్నులు విరుచుకుని తింటూ ఉన్నారట. అదిగో విశ్రాంతి దినాన చేయకూడని పని చేస్తున్నారు అని పరిసయ్యులు ఒక నేరాన్ని మోపడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అప్పుడు ప్రభు చెప్పాడు, మీరు దావీదును గురించి చదవలేదా? దేవుని యొక్క యాజకులే గాని మరెవరూ తినకూడని సన్నిధి రొట్టెలను దేవుని ఆలయములోకి వెళ్ళి తిన్నాడు కదా అని మాట్లాడాడు. కానీ దావీదును అంగీకరించారు, విశ్రాంతి దినాన్ని అంగీకరించారు, ప్రభువును అంగీకరించలేకపోతున్నారు. ఎందుచేత? మనుషుల యొక్క మనస్సు మారటం, మార్చుకోవటం ప్రజలకు ఇష్టం ఉండదండి. ఈ దొంగ భక్తి చేసే వాళ్ళకి ఇష్టం ఉండదు సోదరులారా. వాళ్ళు కూడా దేవుని మనుషులే, పరిసయ్యులు కూడా. కానీ మనస్సులు మార్చుకొనుట, దేవుని కుమారుని యందు విశ్వాసం ఉంచుటకు వాళ్ళకి ఇష్టం లేదు. కానీ ఆచారాలు చేయటానికి చాలా ఆసక్తితోటి వాళ్ళు వెంట పడుతూ ఉన్న పరిస్థితులు మనం చూస్తున్నాం. నిజముగా విశ్రాంతి దినము పాత నిబంధన కాలంలో ఆ దినాన్ని ఎవరైనా సరే ఎవరైనా పని చేసినట్లయితే వాళ్ళని చంపమని కూడా ప్రభువే చెప్పాడు. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు లోకంలోనికి వచ్చి ఆయన ఏం తెలియచేస్తున్నాడో తెలుసా? మీరు ఆచారములను, మనుషులు పెట్టిన పద్ధతులను దైవోపదేశములుగా భావించుకొనకండి. ఇప్పుడైతే విశ్రాంతి దినమునకు నేను యజమానుడను అని చెప్పాడు. కనుక విశ్రాంతి దినమును ఆచరించు వారందరూ కూడా క్రీస్తును చూడాలి కదా. పాత పద్ధతిలోనే వారి యొక్క జీవితాలను దేవునికి విరోధులుగా తయారు చేసుకుంటున్న అనుభవాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఈ సందర్భంలో మీరు కూడా దయచేసి ఆలోచన చేయండి. విశ్రాంతి దినము అనేది పరిశుద్ధ దినము అనే దానికి వ్యత్యాసాన్ని తెలుసుకోనండి. విశ్రాంతి దినమునకు యజమానుడు మన ప్రభు అయిన క్రీస్తు అని స్పష్టముగా లేఖనములు తెలియచేస్తూ ఉన్నాయి. కనుక దావీదును అంగీకరించినప్పటికీ వాళ్ళకి పరలోక రాజ్యం లేదు. విశ్రాంతి దినాన్ని పాటించిన పరలోక రాజ్యంలో ప్రవేశింపరు. కానీ ప్రభు అయిన క్రీస్తును పోలి జీవిస్తేనే నిత్య జీవం పొందుతారు. ఈ సత్యాన్ని మీరందరూ కూడా మీ మనసుతో గ్రహించండి.